పిల్లలకి డబ్బు విలువ మరియు కష్టం విలువ చెప్పేటువంటి చిన్న కథేనండి. ఒక 8వ తరగతి చదువుతున్న విద్యార్థి రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ ఫాదర్ని 10 రూపాయలు, 20 రూపాయలు అని రోజు ఇబ్బంది పెడుతున్నాడు. తండ్రి రోజు 10 అడిగితే 10, 20 అడిగితే 20 ఇస్తున్నాడు. ఒకరోజు దాన్ని పెంచుతున్నాడు ఆ పిల్లాడు. ఈరోజు 50 అంటున్నాడు, ఒకరోజు 100 అంటున్నాడు. ఇలా రోజు డబ్బులు ఇవ్వకపోతే నేను స్కూల్కి వెళ్ళను, నువ్వు డబ్బులు ఇవ్వాల్సిందే, నాకు కొనుక్కోవాలి, అది ఇది అని చెప్పేసి కొంచెం ఇబ్బంది పెడుతున్నాడు. ఇంకా తండ్రి కొంచెం ఒకరోజు కోపం వచ్చి, అరే డబ్బులు అలా ఖర్చు పెడుతున్నావు నువ్వు, ఒక 10 రూపాయలు సంపాదించరా నీకు డబ్బు విలువ తెలిసిద్ది అంటాడు. ఆ 10 రూపాయలు సంపాదించడం పెద్ద కష్టం ఏంటంటాడు ఆ పిల్లాడు. నువ్వు నాకు 10 రూపాయలు సంపాదించుకొచ్చి రేపు ఇవ్వు, తర్వాత నీకు నచ్చినట్టుగా ఎంత అడిగితే అన్ని డబ్బులు నేను ఇస్తాను అని తండ్రి అంటాడు. సరే ఆ పిల్లాడు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ నాన్న ఇట్లా 10 రూపాయలు సంపాదించరమ్మా అంటే వాళ్ళ అమ్మ ఏం చేసిందంటే 10 రూపాయలు వాడికి ఇచ్చింది. ఉదయాన్నే తీసుకొచ్చి వాళ్ళ నాన్న, ఇదిగో నాన్న నేను సంపాదించాను 10 రూపాయలు అని తండ్రికి ఇస్తాడు. తండ్రి ఏం చేస్తాడు, ఆ 10 రూపాయల నోటిని బాగా నలిపి ఆ ఎదురుగా పొయ్యి మండుతూ ఉంటుంది, ఆ మండేటువంటి పొయ్యిలో విసిరేస్తాడు. ఆ 10 రూపాయలు కాలిపోయింది. మళ్ళీ తండ్రి అంటాడు కొడుకుతో, ఇంకో 10 రూపాయలు సంపాదించరారా రేపు అంటాడు. ఇప్పుడు మళ్ళీ వెళ్ళి వాళ్ళ అమ్మని, అమ్మ నాన్న మళ్ళీ 10 రూపాయలు తెమ్మంటున్నాడు అంటాడు. వాళ్ళ అమ్మ మళ్ళీ పోన్లే పిల్లాడు ఎక్కడ కష్టపడతాడని చెప్పేసి ఇంకో 10 రూపాయలు ఇచ్చింది. ఇది ఉదయాన్నే తెచ్చి మళ్ళీ తండ్రికి ఇస్తాడు. మళ్ళీ తండ్రి దాన్ని బాగా నలిపి మళ్ళీ పొయ్యిలో విసిరేస్తాడు. ఆ 10 రూపాయలు కాలిపోయింది. మూడో రోజు కూడా మళ్ళీ రేపు కూడా 10 రూపాయలు సంపాదించరారా అంటాడు తండ్రి. ఈసారి కూడా పిల్లాడు వెళ్ళి అమ్మని అడుగుతాడు. వాళ్ళ అమ్మ ఏదో పనిలో ఉండి, పోరా 10 రూపాయలు లేదు ఏం లేదు నా దగ్గర ఏం లేదు పో అని చెప్పి ఇసుక్కుంటుంది. ఇక దాంతో వాడు మెలకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. స్కూల్ నుంచి వస్తున్నప్పుడు బజార్లో బస్ స్టాండ్లో ఒక ముసలమ్మ ఒక చిన్న మూట తీసుకొని దిగిద్ది. పాపం పెద్దావిడ కదా, ఈ పిల్లాడు వస్తాడు అక్కడికి. అబ్బాబ్బాబ్బా మా ఇల్లు 4 ఇల్లు పక్కనేరా, కొంచెం మూట తీసుకొచ్చి మా ఇంటి దగ్గర పెట్టు, నీకు 10 రూపాయలు ఇస్తానయ్యా, నేను మొయ్యలేకపోతున్నాను అంటది. సరే వీడు ఎటు తిరిగి మా నాన్న 10 రూపాయలు సంపాదించరమ్మన్నాడు, పొద్దున్న అమ్మ అడిగితే 10 రూపాయలు లేదు, సర్లే అని చెప్పేసి ఆ మూట తీసుకెళ్ళి ఆ పక్క ఇంట్లో పెడతాడు. పెడితే ఆ ముసలమ్మ 10 రూపాయలు ఇచ్చింది. ఇచ్చిన తర్వాత వీడు 10 రూపాయలు ఉదయాన్నే తెచ్చి వాళ్ళ నాన్నకి ఇస్తాడు. ఈసారి కూడా వాళ్ళ నాన్న 10 రూపాయలని మడిచి ఇసిరి పొయ్యిలో ఇసిరేస్తాడు. ఇసిరేయంగానే ఒక్కసారిగా ఈ పిల్లోడు క్రికెట్ బాల్ని కనుక క్యాచ్ పట్టేటువంటి స్పోర్ట్స్ మెన్ లాగా ఎగ్గిరి దూకి ఆ 10 రూపాయలు పొయ్యిలో పడకుండా చేయడం పెట్టి క్యాచ్ చేస్తాడు. క్యాచ్ చేసి, ఏందన్నా 10 రూపాయలు పోతా పొయ్యిలో వేస్తావు, డబ్బులు కాలిపోతావు అంటాడు. మరి అంతకుముందు మొదటిసారి రెండోసారి 10 రూపాయలు తెచ్చి ఇచ్చినప్పుడు ఇసిరేశాడు, కాలిపోయింది. అప్పుడు వీడిలో ఏం స్పందన లేదు. మూడోసారి 10 రూపాయలు ఇసిరేసినప్పుడు మాత్రం వీడు ఎగ్గిరి దూకెళ్ళి ఆ 10 రూపాయలు పట్టుకున్నాడు, అవి కాలిపోతాయని. ఎందుకని? అది వాడు కష్టంతో సంపాదించిన డబ్బు కాబట్టి ఆ డబ్బు కాలిపోతుంటే వాడికి ఆ బాధ అనేది తెలిసింది. కాబట్టి ఎవడు కష్టపడితేనే వాడికి ఆ విలువ తెలిసింది. పిల్లలకి డబ్బు విలువ చెప్పండి, కష్టం విలువ చెప్పి ఇవ్వండి. పిల్లల మీద ప్రేమతో బాధపడుతున్నారని చెప్పేసి బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేసి వాళ్ళకి ఏటీఎం కార్డులు ఇస్తున్నారు. ఆ పిల్లల్ని ఆ డబ్బులు సద్వినియోగపరచుకుంటున్నారా దుర్వినియోగపరచుకుంటున్నారా కొంచెం ఆలోచించి మానిటరింగ్ చేసి ఇవ్వండి. Thank you.